పేరు ఏం పేరు? ఈ అబ్బాయి పేరు శేఖరు. మన కుర్ని నుంచి జంక్షన్ వరకు బండి మీద వెళ్తాను లిఫ్ట్ అడిగి కుర్నిలో ఈ అబ్బాయి బండి ఎక్కాడు. బండి ఎక్కి కొంత దూరం వచ్చేసరికి సాగరం చెరువు అంటారు ఈ ఏరియా, ఈ లొకేషన్. దీని తిన్నగా అబ్బాయి డ్రైవింగ్ చేస్తున్నాడు, ఈయన వెనక్కి కూర్చున్నాడు. నీ పేరు శేఖర్, శేఖర్ ఈ అబ్బాయి పేరు. ఆ బండి డ్రైవింగ్ చేసిన అతను ఏం చెప్పాడంటే సడన్ గా బండి ఆపి పులి అన్నాడు. పులి అని ఆయన గెంతేశాడు. ఈయన కూడా గెంతి ఇలా చూసేసరికి పులి ఈ రోడ్డు మీద ఇక్కడ ఇదే ప్లేస్ లో నిల్చొని ఉంది. నిల్చొని ఉండి చూడడంతో ఈయన ఇంకా దాన్ని చూసి ఇంక ఈయన పరిగెట్టి ఆ గొట్టంతా అటు వెళ్ళిపోయి వెంటనే ఎస్ఐ గారికి కాల్ చేశాడు. సార్ ఇక్కడ మాకు పులి కనిపించింది, నాకు భయంగా ఉందంటే గారు ఎస్ఐ గారు వెంటనే స్పాట్ దగ్గరకు వచ్చి నువ్వేం భయపడకు బాబు అని చెప్పి ఈయన్ని పట్టుకొని ఇప్పుడు ఫారెస్ట్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు. అయితే మనకి ఏంటంటే ఆ పులి ఇక్కడ మనకు కనిపించినట్టు కనిపించి ఆ జొన్న తోటలోకి వెళ్ళిపోయింది. జొన్న, మిరప అన్ని ఇక్కడ ఉన్నాయి, ఆ తోటలోకి వెళ్ళిపోయింది. దయచేసి ఎవరు కూడా ఈ గారు నుంచి కొర్ని వచ్చే వాళ్ళు, వాహనదారులు గాని, నడిచి వచ్చే వాళ్ళు గాని, పొలం పనికి వచ్చే రైతులు గాని కరెక్ట్ గా చూసుకొని చేతిలో కర్ర ఏదో పట్టుకొని ఒక్కరు రాకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడ, ఎందుకంటే అంతా రైతులు, రైతు కూలీలు తిరుగుతున్నారు కాబట్టి అందరు కూడా ఇద్దరు మనిషి కర్ర పట్టుకొని పొలానికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ అబ్బాయి పేరు శేఖరు. మీ ఊరు సింపేట. ఈ అబ్బాయిది కార్పెంటర్ గా పనిచేస్తున్నాడు. కనుక దయచేసి ఈ పరిసర గ్రామ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే బాబు, మన నువ్వు దీని మీద.
మంచి వాళ్ళకి తేవడం చేయడం
ఇలా తీయాల
సార్, ఇది నిన్నే నీరు కట్టారు సార్.
అలా చేకాయ బాగా ఉంది కదా,
ఇది ఈ- ఈ జొన్నమల జొన్న పొలంలో నిన్నే నీరు కట్టారు.
రాస ఎలా తీయవాడు.
పక్క నుంచి నిలబడి చేసి కాదు.
మనోడు ఇప్పుడు చెప్తుండు కదా, ఏవైనా కూడా క్లియర్గా ఉంటాయి కదా.
ఆ, అదండి వస్తుంది. అదే అంటే నిన్న నీరు కట్టారు, ఎందుకంటే పదును
ఆడు లేకుండా
సార్ అటు నుండి వచ్చిందట సార్.
ఉంటుంది సార్, పదును ఉంటుంది. నిన్న నీరు.
తెల్లవారి సార్ మిరపకాయలు ఏరిన వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళు నిల్చుందట, ఇటు అనలేదట.
ఎవరు అంటున్నారు?
తెల్లవారు తొమ్మిది ఇక్కడే కర్ణాలపేట నుంచి ఇక్కడ చూశారట.
ఎవరైనా చూసారండి?
చూశారు.
ఎవరు?
ఎవరు ఆ ఏరుతున్నారు. రోజు పులేను సార్ కనబడుతుంది అన్నావు అక్కడ మీ నేనేటంటాను ఓ నాయన పులి అయితే ఒక పెయ్యికో మేక్కో లేకపోతే ఎవరికైనా ఏదైనా చేస్తుంది.
ఇక్కడ మన వీడు ఆల్రెడీ అటు పడిపోయాడు.